Praise the Lord. ప్రతిరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుంటూ ఉన్నాం కనుక మరలా ఈ ఉదయకాల సమయంలో అందరం కలిసి పరిశుద్ధ గ్రంథాన్ని తీసి తొంభై ఒకటవ కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదో వచనాన్ని చదువుకొని మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మన గుడారంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశపడతా ఉంటాం. అయితే కుటుంబంలో ఏ ఒక్క వ్యక్తికైనా అనారోగ్య సమస్య వచ్చిందంటే అందరం బాధపడతాం కదా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన గుడారాన్ని ఏ తెగులు సమీపించకుండా ఉండాలంటే మొదటిగా మన గుడారం అంటే మన ఇంటిని రాయితీ మీద కట్టుకోవాలి. ఎవడైతే నా మాట విని దాని చొప్పున చేస్తాడో బండ మీద తన ఇల్లును కట్టుకున్న వాడిని పోలి ఉంటాడు అని దేవుని వాక్యం చదువుకున్నాం. నా మాట విని దాని చొప్పున చేయని వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న వాడిని పోలి ఉండును అని వాక్యం చదువుకున్నాం కదా. మన గుడారం ఏ తెగులు రాకుండా అందరం ఆరోగ్యంగా ఉండాలంటే బండ మీద ఇల్లు కట్టుకోవాలి. క్రీస్తు అనే బండ మీద ఇల్లు కట్టుకొని ఆయన మాట చొప్పున అడుగులు వేస్తే కుటుంబంలో అందరం సమాధానంగా, ఆరోగ్యంగా, పరిశుద్ధంగా ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనందరం కలిసి దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకోవాలి. ఏ తెగులు నా గుడారం సమీపించదని వాగ్దానం చేసిన దేవా, ఈ వాగ్దానం నా జీవితంలో, నా కుటుంబంలో నెరవేర్చయ్యా అని దేవుణ్ణి హృదయపూర్వకంగా పాదాలు పట్టుకొని వేడుకుందాం. అందు మాత్రమే కాదు, ఇదిగో ఈ ఇంటికి రక్షణ వచ్చిందని జక్కయ్యతో మాట్లాడిన దేవుడు, జక్కయ్య ఇంటికి రక్షణ కలుగు చేసిన దేవుడు నీ ఇంటికి, మనందరి గృహాలకి, గుడారాలకి దేవుడు రక్షణ కలుగు చేస్తాడు. మన కుటుంబాలలో మారు మనసు పొందకుండా ఏ ఒక్కరూ ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశము, చిత్తమై ఉన్నది కనుక మన గుడారాలు కాపాడటమే కాదు, రక్షణలో కూడా నడిపిస్తాడు దేవుడు.
ఆ వాగ్దానం మనందరం మన జీవితాలకి దేవుడు అనుగ్రహించలాగున, నెరవేర్చలాగున, మన జీవితాలలో కార్యం జరిగించలాగున విశ్వాసంతో ప్రార్థన చేసి.